hi అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగా ఉన్నారని, ఆ వెంకటేశ్వర స్వామి వారి దయ వల్ల ఇంకా బాగా ఉండాలని మనసారా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్కడికి బయలుదేరామంటే అండి, మనకి రీసెంట్గా మా మేనకోడలు పెళ్ళి అయితే అయ్యింది కదా. మీ అందరూ పసుపు ముహూర్తానికి వచ్చారు, పెళ్ళికి వచ్చారు. అలాగే ఈరోజు మనం అలాగా తిరుపతి వరకు వెళ్ళొచ్చేద్దామండి. పిల్లల్ని తీసుకొని తిరుపతి బయలుదేరామన్నమాట. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళని తిరుపతి తీసుకెళ్తాం కదా. సరే తిరుపతి వెళ్తున్నాము, ఒక ఇలాగ బ్లాగ్ చేసి మన వాళ్ళకి కూడా మేము ఎలా జర్నీ చేసాము ఏంటి అని చూపిద్దామని అనుకుంటున్నాను. ఈ లోపలైతే యలమంచిలి వచ్చిందనమాట. మన యలమంచిలి స్టేషన్ ఇది. ఎవరైనా యలమంచిలి నుంచి నా బ్లాగ్స్ చూస్తున్నట్లయితే నాకు కొంచెం హాయ్ చెప్పండి. ఇదిగోండి అన్నయ్య, బాబు వీళ్ళందరూ, వదిన వీళ్ళు ఎక్కారనమాట యలమంచిలిలో. మేమైతే వైజాగ్ నుంచి తిరుమలకి అయితే బయలుదేరాము. పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు అయితే ముంబై నుంచి బయలుదేరారు. వాళ్ళ అత్తగారు మామగారు హైదరాబాద్ నుంచి బయలుదేరారు. ఇలా మన వాళ్ళంతా అక్కడ గ్యాదర్ అవుతామన్నమాట తిరుపతిలో. ఇలా మాట్లాడుతూ ఉండగానే మన రాజమండ్రి అయితే వచ్చేసింది. నాకు ఈ పక్కన అంటే అండి, ట్రైన్లో కూర్చుని కిటికీ పక్క సీట్ అయితే నాకు ఎంతో ఇష్టం అన్నమాట చిన్నప్పటి నుంచి కూడాని. ఇలా బయటికి చూడడం ఇష్టం. మళ్ళీ మాట్లాడుతుండగా మన తిరుపతి అయితే వచ్చేసిందండి. తిరుపతి నుంచి ఇక మనం తిరుమలకి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇలా బస్సులో బయలుదేరాము. నా పక్కన బస్సు ఆగుంటే ఇలా తీస్తున్నారనమాట. చీకట్లో కూడా వదలవేంటి వీడియోలు తీయడం అని మన వాళ్ళు అయితే అంటున్నారు పక్క నుంచి. మన ప్రయత్నం మనం చేయడమే. ఇంతలోకైతే అలిపిరి గేట్ వచ్చిందనమాట. టోల్ గేట్ దగ్గర సామాన్లు అవన్నీ చెక్ చేయించుకోవాలి కాబట్టి ఇక్కడ దిగిపోయాము. దిగిపోయి సామాన్లు అంతా చెక్ చేయించుకొని కొండ మీదకైతే బయలుదేరిపోయామన్నమాట. నిజంగా తెల్లవారుజామున స్వామి దర్శనానికి అయితే బయలుదేరుతూ ఉంటే నిజంగా మాకు ఎంత మనసు ఎంత ఆనందంగా ఉన్నదంటే చాలా ఆహ్లాదంగా ఉంటుంది కదండి ఎర్లీ మార్నింగ్స్. ఇక ఇక్కడ చెక్ చేయించుకొని మనం అయితే మళ్ళీ బయలుదేరిపోదాం పైకి. అక్కడ కూడా ఇలా చీకట్లో ఏదో ఇలా తీసానమాట. ఈలోపు మనం సిఆర్ఓ ఆఫీస్కి అయితే చేరుకొని ఇక్కడ రూమ్ కోసం అన్నయ్య లోపలికి వెళ్ళారు. మేము వదిన నేను ఇలా బయట నించున్నాం అనమాట. తర్వాత పాంచజన్యం రూమ్ అయితే మనకి గెస్ట్ హౌస్లో రూమ్ అలాట్ అయింది. ఇక అక్కడ నుంచి పేపర్స్ అవి తీసుకొని ఇలాగ టీ తాగుదామని ఆగామన్నమాట. మధ్యలో ఇలాగా సిఆర్ఓ ఆఫీస్ నుంచి మనకైతే రూమ్ దగ్గర ఈవిడ ఇలా బాగా ముగ్గు పెడుతున్నారు తెల్ల తెల్లవారే అని చెప్పి నేను ఇలాగ వీడియో తీశానమాట. బాగుంది ముగ్గు అయితే. మేము ఇక టీ తాగేసి ఇలా బయలుదేరుతున్నాము. అలా ముందుకు వెళ్తే సిఆర్ఓ ఆఫీస్ అండి. మాకు ఇచ్చిన రూమ్ అనమాట ఇది. పాంచజన్యం గెస్ట్ హౌస్లో మనకి రూమ్ అయితే అలాట్ అయింది. చుట్టుపక్కల వాతావరణం అయితే చాలా బాగుందన్నమాట. మేము ఇక ఇక్కడ దిగి ఇలా చిన్న వీడియో అయితే తీశాను. తీసిన తర్వాత మనకు మొక్కులు ఉంటాయి కదా, అలా మొక్కు తీర్చుకోవడానికి అని చెప్పి కాస్త అలా బయటికి వెళ్ళి వచ్చారనమాట. ఇక్కడైతే సేవ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. బహుశా అక్కడ వంటలు చేస్తున్నట్టున్నారు, ఎందుకంటే పోపుల స్మెల్ అది బాగా వస్తుంది పైకి. అన్నీ అయితే తలనీలాలు స్వామివారికి సమర్పించుకున్నాడు. వదిన నేను కొద్ది మూడు కత్తెరలు ఇస్తారు కదా, అవి ఇచ్చేసామన్నమాట. ఇచ్చేసి ఇలా చుట్టుపక్కలంతా మీకు చూపిస్తున్నాను. కాస్త ఇక్కడైతే ఖాళీగానే ఉంది, అంటే గెస్ట్ హౌస్ దగ్గరలోనే ఉందన్నమాట ఇది. ఇక మనోళ్ళు అంటే ఇగోండి మేనకోడలు, వాళ్ళ అత్తగారు మామగారు వాళ్ళందరూ కూడా వచ్చేసారు. ఈ లోపు వీళ్ళు కూడా వచ్చేసి మేము టిఫిన్లు అవి ఇక్కడ తింటున్నాం అనమాట. వీళ్ళందరూ టిఫిన్లు చేస్తున్నారు. టిఫిన్లు చేసేసి ఇక మనం రూమ్కి వెళ్ళిపోయాము. పాంచజన్యం గెస్ట్ హౌస్ ఆపోజిట్లోనే ఈ టిఫిన్స్ చేసేసామన్నమాట అందరం ఇలా కూర్చొని. అక్కడైతే వెంకటేశ్వర స్వామి వారి ఈ ఫోటో ఉంది. చక్కగా ఎంతో స్వామివారు కలకలలాడుతూ ఉన్నారు. అందుకని స్వామివారి దర్శనం ఇక్కడే చేసేసుకున్నాం అనమాట. కానీ స్వామివారిని అలా తీయాలనిపించింది, తీసానండి. చాలా బాగుంది. ఇదిగోండి మేము తీసుకున్న గెస్ట్ హౌస్ అయితే బాగుంది, చాలా బాగుందండి. ఈలోపు మన వాళ్ళు అలాగా ముచ్చట్లు పెట్టారన్నమాట బయటన. అంటే పిల్లలకి మొత్తం వాళ్ళ ఫ్యామిలీకి వేరుగా వేరే దగ్గర ఎలాట్ అయింది గెస్ట్ హౌస్. మేము ఐదుగురు ఒక దగ్గర ఉన్నాము, వాళ్ళు నలుగురు ఒక దగ్గర అనమాట. ఈ లోపల ముచ్చట్లు పెట్టాం, మాట్లాడుతున్నాం. మా మేనకోడలు హాయ్ చెప్తుంది. ఇదిగోండి పిల్లలు కూడా చక్కగా సాంప్రదాయ దుస్తులు ఎంత బాగున్నారని చెప్పి నేనైతే వీడియో తీశాను. ఇక్కడ ఏంటంటే మా మేనకోడలు వాళ్ళ మామగారు ఇక్కడ ముగ్గురు కూడా మ్యాచింగ్ వేసుకున్నారట, ఫోటో తీయించుకుంటున్నారు. ఈ లోపల నేనెందుకు వీడియో తీయకూడదని చెప్పి తీసి ఇలాగ లోపలికి వస్తున్నాం అనమాట. ఈ పాప కూడా చక్కగా మంచి డ్రెస్ వేసుకుని దర్శనానికి అయితే రెడీ అయిపోయి వెళ్తున్నారు. అంటే వాళ్ళు అక్కడికి వచ్చిన వాళ్ళు అనమాట అండి. అలా చూ చూపిద్దామని చెప్పి తీశాను. ఈ లోపల మా వదిన మా దీపు వాళ్ళు దర్శనానికి బయలుదేరుతున్నారని చెప్పి ఫ్రూట్స్కి వస్తుంది. చిన్న భరణి మా వదిన తెచ్చిందని, చాలా బాగుంది. అందుకోసం అలా తీసానమాట. అంటే వాళ్ళకి మా మేనకోళ్ళు వాళ్ళకి దర్శనం కొద్దిగా ముందుగా స్లాట్ బుక్ అయింది. మాదైతే ఫోర్ ఓ క్లాక్ స్లాట్. ఈ లోపల మేమైతే భోజనానికి వచ్చాము. అంటే ఇప్పుడు మేము ఇందాక తలనీలాలు తీయించుకోవడానికి పక్కగా వెళ్ళామని చెప్పాము కదండి, పాంచజన్యం గెస్ట్ హౌస్ దగ్గరలోనే. ఇక్కడ అక్కడే పక్కన ఫుడ్ పెడుతున్నారనమాట. మేము ఇక అక్కడ భోజనం అయితే చేసేసాము. సాంబార్ అన్నం ప్లస్ కర్డ్ రైస్ పెట్టారు. చాలా బాగుందండి నిజంగా. స్వామివారి ప్రసాదం అంటే ఇంకా తెలిసిందే కదా. ఇంకా అందరి దర్శనాలు అయితే అయిపోయాయి. చక్కగా స్వామివారు దర్శనం అయితే అయిపోయింది. ఇక టెంపుల్ ముందు అయితే మనం ఇలాగ కూర్చుంటే ఆనందమే వేరు కదండి. ఆ స్వామివారి ముందు ఇలాగ కూర్చున్నామన్నమాట. అంటే టెంపుల్ ముందు స్వామివారిని తలుచుకుంటూ ఇలా కూర్చొని చక్కగా ఎంతో ఆహ్లాదంగా ఉన్నదన్నమాట. ఆ రోజు పౌర్ణమి ముందు రోజు అండి మేము వెళ్ళింది. ఇంకా వీళ్ళందరూ కూడా ఇలాగ కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
మా ఫ్రెండ్ లక్ష్మి గారు పాడిన పాట అయితే ఇప్పుడు నేను ప్లే చేస్తానండి. ఎందుకంటే తను చాలా బాగా పాడారు. ఆ స్వామివారి దగ్గర కూర్చున్నాం కదా ఆలయం ఎదురుగా, అందుకోసమని ఈ సాంగ్ అయితే నేను పెట్టడం జరిగింది.
ఇందరికీ అభయంబులిచ్చు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి. వెలలేని వేదములు వెదకి తెచ్చిన చేయి, చిలుకు గుబ్బలి కింద చేర్చు చేయి. వెలలేని వేదములు వెదకి తెచ్చిన చేయి, చిలుకు గుబ్బలి కింద చేర్చు చేయి. కలికియగు భూకాంత కౌగిలించిన చేయి, వలనైన కొనగోళ్ళ వాడి చేయి. కలికియగు భూకాంత కౌగిలించిన చేయి, వలనైన కొనగోళ్ళ వాడి చేయి. ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి. తవివోక బలి చేత దానమడిగిన చేయి, వనరంగ భూదాన మొసగు చేయి. తవినోక బలి చేత దానమడిగిన చేయి, వనరంగ భూదాన మొసగు చేయి. మొనసి జలనిధియమ్ము మనకు తెచ్చిన చేయి, ఎనయనాగేలు ధరించు చేయి. మొనసి జలనిధియమ్ము మనకు తెచ్చిన చేయి, ఎనయనాగేలు ధరించు చేయి. ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి. పురసతుల మానములు పొల్లసేసిన చేయి, తురగంబు బరపెడి దొడ్డ చేయి. పురసతుల మానములు పొల్లసేసిన చేయి, తురగంబు బరపెడి దొడ్డ చేయి. తిరువేంకటాచలాధీసుడై మోక్షంబు తెరువు ప్రాణులకెల్లా తెలిపెడి చేయి. తిరువేంకటాచలాధీసుడై మోక్షంబు తెరువు ప్రాణులకెల్లా తెలిపెడి చేయి. ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి. ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి. ఇందరికీ అభయంబులిచ్చు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి.
ఇందరికీ అభయంబు నిచ్చు చేయి అంటూ లక్ష్మి గారు పాడిన ఈ పాట అయితే చాలా బాగుంది. ఆమెపై వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఇలా నందకం గెస్ట్ హౌస్ దగ్గర మా దీపు వాళ్ళకి రూమ్ అనమాట. అక్కడ నించొని వెహికల్ గురించి వెయిట్ చేస్తున్నాం. వెహికల్ బుక్ చేసుకొని కొండ మీద ఉన్న కొన్ని ప్రాంతాలకు అయితే వెళ్దామని బయలుదేరామండి.
ఇక అలా వెళ్తుంటే ఈ పక్కన ఉన్నది కదా, ఇవన్నీ కూడా ఫ్రీ దర్శనం వే అంటండి ఇవన్నీ కూడా. అలాగే మనకు దారిలో చాలా దూరం నుంచి కనిపించింది అనమాట. అక్కడ నుంచి కూడా ఫ్రీ దర్శనంకి వెళ్ళే దారట అది, అంటే చాలా దూరం ఉన్నది. ఇలా మేమందరం కూడా బయలుదేరాము కదా. మొదటిసారిగా అయితే వెంకటేశ్వర స్వామి వారి శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వెళ్ళామండి. శ్రీవారి పాదాల తర్వాత శిలాతోరణం, ఈ రెండు ప్రాంతాలు చూడడానికి అయితే మట్టుకే అయిందనమాట. మిగతావన్నీ ఆ రోజు వెళ్ళడానికి అవ్వలేదు. ఇక జపాలికి వెళ్ళడానికి అయితే ఆ రోజు తుంబూరు తీర్థం అవడం వల్ల జపాలి క్షేత్రానికి వెళ్ళలేకపోయాము. నిజంగా ఇక్కడ వాతావరణం చూడండి ఎంత బాగుందో. శ్రీవారి పాదాల దగ్గర ఇవన్నీ కూడా అప్పటికే చాలామంది వచ్చి ఉన్నారు. ఇలా మన గాంధీ గారు లాగా తయారయ్యి అక్కడ ఒక అబ్బాయి అయితే నించుని ఉన్నాడు. ఇక ఇలా మనం శ్రీవారి మెట్టు దగ్గరికి అయితే వెళ్దాం.
ఇక్కడున్న ఈ చెట్లు అన్నీ కూడా అలా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ తెలుసు కదండి, ఇక్కడ ఒక అంటే అడవి ఉడత అంటారు దీన్ని. అయితే చాలామంది ఏమో పునుగు పిల్లి అనేసి అనుకుంటూ ఉంటారు, కానీ కాదటండి, అది అడవి ఉడత అనమాట. తిరుమల కొండపై అయితే ఈ అడవి ఉడతలు చాలా కనిపిస్తూ ఉంటాయన్నమాట. అలాగే మనం ఇప్పుడు శ్రీవారి పాదాలను అయితే దర్శించుకుందాం. ఇక్కడ దీపాలు అవి కూడా ఎంతో చక్కగా పెడుతున్నారు. అందరూ కూడా ఆగి కిందన దీపాలు పెట్టుకుంటున్నారు. ఆగ పెట్టుకొని పైకి అయితే స్వామివారి దర్శనానికి అయితే, అంటే పాదాలు ఉన్నాయి కదండి, పాదాల దర్శనానికి అయితే బయలుదేరుతున్నారు అనమాట. జస్ట్ కొద్దిగా మెట్లు ఎక్కాల్సి ఉంటుంది ఇక్కడైతే. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఒక పది నిమిషాల నుంచి పావు గంట టైం అయితే పడుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా గబగబా అక్కడ ఉన్న వాళ్ళు స్వామివారి జస్ట్ ఇలా చూసి వెంటనే మనం వచ్చేయాలన్నమాట. ఈ ఉయ్యాల గురించి మళ్ళీ చెప్పుకుందాం. ఈ లోపల పైన స్వామివారి పాదాల దగ్గరికి అయితే చేరుకున్నాం అనమాట. కానీ అక్కడ ఉన్న స్టాఫ్ అయితే మరి గబగబా అందరికీ దర్శనం కలిగించాలి అనే ఉద్దేశంతో అయితే పదండి పదండి అని స్పీడ్గా అయితే లాగారు. వాళ్ళు తప్పులేదులేండి, మన రష్ అలా ఉంది కదా మరి. ఎందుకంటే స్వామివారి పాదాలు అయితే మళ్ళీ కొద్దిగా క్లియర్గా చూపిద్దామని చెప్పి ఇలాగా మళ్ళీ సెకండ్ టర్న్ తీసుకున్నాను అనమాట. ఇదిగోండి స్వామివారి పాదాలు. అలాగే మన తిరుపతి కన వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా, ఎంతో సుందరంగా ఉంటుందని దృశ్యం. కానీ మనకు అక్కడ నుంచి తీయడానికి అక్కడ లేదు, వాళ్ళు అయితే అందరికీ దర్శనాల ఉద్దేశంతో దిగిపోమన్నారు. ఇక్కడ ఈ ఉయ్యాలు కడుతున్నారండి. ఆ ఉయ్యాలు కడితే సంతాన భాగ్యం కలుగుతుందని ఒక నమ్మకం అట. అక్కడే ఉయ్యాలు అవి అమ్ముతున్నారు, అవి కొనుక్కొని అక్కడ కడుతున్నారనమాట. ఇక్కడైతే మేము విజిల్ వేస్తే పక్షుల్లాగా అరుపులు వస్తూ ఉంటాయి కదా, ఆ విజిల్స్ అయితే కొనుక్కున్నాను అనమాట. చాలా బాగుందండి. అందులో వాటర్ వేసి అరుపులు వస్తాయన్నమాట. వాటర్ వేసి మనం ఊదితే నిజంగా కొద్దిగా చాలా బాగుంది. అందు గురించి అని చెప్పి నేను ఒకటి, మా మేనల్లుడు రెండు తీసుకున్నారు. అలాగా ఇంక వచ్చి ఇంకొక షాపింగ్ ఏంటంటే కావాలో అన్నీ కొనుక్కుంటున్నాము. అక్కడ మా వాళ్ళైతే కొన్ని ఫొటోస్ అవి తీయించుకోవడానికని అలా వెళ్ళారు. ఇక్కడ సామాన్లు చూస్తున్నారు కదా, అందులోనే ఆ విజిల్స్ అవి ఉన్నాయి. మీరు తిరుపతి వెళ్తే కూడా తప్పకుండా తీసుకోండి, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే. బాగుందండి. ఒకవేళ వీలైతే నేను ఎప్పుడైనా సరే దాన్ని చూపిస్తాను మళ్ళీని. అదే ఇక్కడైతే అందరూ కూడా ఉండి ఫోటో షూట్ చేసుకుంటున్నారు అనమాట. చక్కగా ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. చాలా బాగుందండి అక్కడ చుట్టుపక్కల అయితే. కూర్చొని ఇలా బల్లలు కూడా ఏర్పాటు చేశారనమాట. కాకపోతే ఎండ మట్టుకు చాలా విపరీతంగా ఉంది ఆ రోజు.
వ్లాగ్ లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి రెండు పార్ట్లుగా నేనైతే ఈ తిరుపతి యాత్రని పెడుతున్నానండి. ఇది పార్ట్ వన్, పార్ట్ టూ కూడా బేగానే పోస్ట్ చేస్తాను. ఇప్పుడు మనం ఎంతవరకు వచ్చామంటే ఇప్పుడు శ్రీవారి పాదాలు అయిపోయిన తర్వాత శిలాతోరణం ఇవన్నీ ఇంకా వెళ్ళామండి. అది సెకండ్ పార్ట్లో అయితే నేను మీకు పెడతాను. ఓకే అండి, బ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే పర్వాలేదు కంటెంట్ ఉంది చూడొచ్చు అని అనుకుంటే వరకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు thank you అండి. ఇక మనమైతే శిలాతోరణం బయలుదేరిపోయామన్నమాట. ఈ మధ్యలో ఇలా పొట్లా ఉంది, అది కూడా ఒకసారి చూపించేసి ఇక ఈ రోజుకైతే సెలవు తీసుకుందాం. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో మనమైతే కలుసుకుందామండి. Thank you, thanks for watching.